నాకేమమ్మా కొబ్బరి చెక్కలా ఉంటేను నేను వీడి నాన్న ఇద్దరమే అన్నదమ్ములు, కొబ్బరి చెక్కలా ఉండేవాళ్ళం. ఈ ఇల్లు కొనేటప్పుడు మీ మామగారికి నేనే రెండు వేల రూపాయలు సర్దుబాటు చేశా. అప్పుడు కొన్నాడు ఇదిగిదిగో ఈ చెక్క. ఆ చెక్క వెళ్ళిపోయింది, ఈ చెక్క మిగిలింది. ఇరవై సంవత్సరాలు అన్నాడు జ్యోతిష్కుడు.
సర్లే బాబాయ్ కూర్చో.
రిటైర్ అయిన ముసలివాడి నువ్వు కూర్చో. ఏమమ్మా ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను మామయ్య గారు.
ఏం బాబు సగం అయిపోయావు. మా కిష్టి గారు నిన్ను కాల్చుకు తింటున్నాడే.
మరి అంత అన్యాయంగా మాట్లాడకు బాబాయ్.
నోరు ముయ్యరా, నీ సంగతి నాకు తెలీదా? మాట్లాడమ్మా, ఈ పిల్లని ఎంత సతాయిస్తున్నావో నాకు తెలుసురా. అమ్మాయి కాఫీ,
తెస్తాను మామయ్య గారు.
అమ్మాయి దేకాసిన కాఫీ, నాకేం చక్కెర వ్యాధి లేదు, కొంచెం పంచదార ఎక్కువ వేసి పట్టరమ్మా.
అలాగే మామయ్య.
మరే కిష్టిగా పిల్లాన్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో నీ దగ్గర నేర్చుకోవాలరా.
బాబాయ్.
కోడల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచావు, అది నాకెంతో సంతోషంగా ఉందిరే.
అదేంటి బాబాయ్ ఇందాక?
అది మాట్లాడానా, కోడళ్ళ దగ్గర కాలక్షేపం చెయ్యాలంటే వాళ్ళని రోజుకొక్కసారి నా మొలక చెట్టు ఎక్కించాల్సిందే, తప్పదు. మా ఇంట్లో నేను అలాగే నెట్టుకొస్తున్నాను రా. వారి కిష్టిగా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలరా. నువ్వు జీవితాన్ని ప్రాండుగా నడుపుకొచ్చావురా, అది నాకెంతో ఆనందంగా ఉందిరే.
అదేంటి బాబాయ్ గాలి ఇటు మళ్ళింది, నాతో ఏమైనా పని పడిందా ఏంటి బాబాయ్?
నోరు మొయ్యరా, అతి తెలివి చూపించకు. రిటైర్ అయిన తర్వాత ఇదేగా కలవటం. నిన్ను ఆశీర్వదిస్తూ భుజం తడితే నా భుజాలే ఎత్తేస్తున్నావే.
సర్లే కానీ తమ్ముళ్ళు ఎలా ఉన్నారు బాబాయ్?
ఏదో అలా ఉన్నారులే, కానీ అసలు నేను ఎందుకు వచ్చానో అడగలేదేమిటే?
అదేంటి బాబాయ్ ఇంటికి వచ్చిన వాళ్ళ ఎందుకు వచ్చావు అని అడగకూడదని నువ్వే నాతో ఒకసారి చెప్పినట్టు గుర్తే.
లేక నువ్వు నాకు మీ పిండి కూడా అస్తమాట నా దగ్గరకు వచ్చి మీరు చెప్పినట్టు మీరు వెలవలండి అనేది. నేనెప్పుడు చెప్పానే అంటే మీరే చెప్పారు, మీరు చెప్పండి నాకెందుకు తెలుస్తుంది, మీరు చెప్పినట్టు మీరు వెధవలండి అనేది. చచ్చిన మీ పిండి పురాణం ఎందుకు లేక అసలు నేను ఎందుకు వచ్చానంటే నీ షష్ఠి పూర్తి చేయించడానికి గాడేపల్లి శాస్త్రిని పురమాయించమని నాకు చెప్పావు. అతగాడికి ఆ రోజు ఖాళీ లేదట. ఆ మాట నీకు చెబితే నీ చావేదో.